July 5వ తారీఖు ఎంతో శక్తివంతమైనటువంటి ashadam amavasya శుక్రవారంతో కలిసి రానుంది. ఇలా ashadam amavasya శుక్రవారంతో కలిసి రావటం అనేది ఎప్పుడో 100 సంవత్సరాల తర్వాత వచ్చింది అని, మళ్ళీ ఇదే రావటం అని పండితులు చెబుతున్నారు. అయితే July 5వ తారీఖు శుక్రవారం ashadam amavasya సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనటువంటిది. సహజంగానే ఆషాఢ మాసానికి ప్రత్యేక స్థానం ఉంటుంది. ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఎన్నో జన్మాల దరిద్రాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అలాంటి ఆషాఢ మాసంలో ఎవరైతే avuki idi ఒక్కటి పెడతారో, అంటే ashadam amavasya రోజున avuki idi ఒక్కటి పెడతారో అలాంటి వారి ఇంట్లో ఉండే దరిద్రాలు తొలగిపోవటమే కాదు, అలాంటి వారి జాతకంలో ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి. వారి జీవితంలోకి అత్యంత శక్తివంతమైన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ధనపరమైన సమస్యలు తొలగిపోవటమే కాదు, శారీరక మానసిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అంటే అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. జీవితంలో ధనపరమైన సమస్యల నుండి బయటకి వస్తారు. అలానే ఈ యొక్క ashadam amavasya అంటే విష్ణుమూర్తికి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాంటి ashadam amavasya అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. ఇక ఈ అమావాస్యనే శుక్ర amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. మరి ఇంతటి శక్తివంతమైన ఈ ashadam amavasya రోజు గోమాతకి ఏది పెడితే అద్భుత ఫలితాలు వస్తాయో, విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో అపజయాల నుండి బయటికి వచ్చి అన్నింటిలో కూడా విజయాలను సాధించగలుగుతామో ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ashadam amavasya అంటేనే ఎంతో శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఆషాఢ మాసం అంటే శుభకార్యాలకు పనికిరాదు. అంటే ఆషాఢ మాసంలో శుభకార్యాలు ఏవీ జరిపించరు. కానీ ఆషాఢ మాసంలో లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని పూజించటం వల్ల అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. అందులోనూ ఆషాఢ మాసంలో ఆడవారు గోరెంటాకుని తప్పనిసరి పెట్టుకోవాలి. ఆషాఢ మాసంలో గోరెంటాకుని ఆడవారు పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కలిగి పెళ్ళైన స్త్రీలకి భర్త ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతుంది. తమ యొక్క మాంగళ్యం అనేది అంటే ఎప్పుడూ కూడా చల్లగా ఉంటుంది. అలానే పెళ్లి కాని కన్నెపిల్లలు గోరింటాకుని పెట్టుకుంటే ఎర్రగా చేతులు పండితే వారికి కోరుకున్న భర్త అంటే వారు ఎవరినైతే కోరుకుంటున్నారో అలాంటి వారు వారి జీవితంలోకి వస్తారు అని కూడా శాస్త్రం చెబుతుంది. అలానే చిన్నపిల్లలు పెట్టుకుంటే అనారోగ్య సమస్యలు, శరీరంలో వేడి వంటి సమస్యలు తొలగిపోతాయి. అంటే ఈ చిన్నపిల్లలైనా ఎవరైనా సరే ఆషాఢ మాసంలో గోరింటాకుని పెట్టుకోవటం వల్ల శరీరంలో ఉండే వేడి మొత్తం తొలగిపోతుంది. గర్భానికి సంబంధించిన దోషాలు, సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక ashadam amavasya రోజున నదీ స్నానం చేయటం వల్ల ఖచ్చితంగా 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందుతారు. దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. అదృష్టం అనేది కలుగుతుంది. అంతేకాదు, ashadam amavasya రోజున ఎవరైతే నదీ స్నానాన్ని ఆచరిస్తారో అలాంటి వారి జాతకం అనేది అద్భుతంగా మారిపోతుంది. ఎంతటి చెడు జాతకులు అయినా సరే ఖచ్చితంగా ఐశ్వర్యం కలుగుతుంది, అదృష్ట యోగం పడుతుంది, ధనపరమైన సమస్యలు తొలగిపోయి రాజ్యం ఏలగలుగుతారు, రాజయోగం పడుతుంది. ఎందుకు అంటే ashadam amavasya రోజున సకల దేవతలు కూడా భూలోకంలో నదీ స్నానాన్ని ఆచరిస్తారు అని శాస్త్రం చెబుతుంది. అదేవిధంగా ఈ ashadam amavasya రోజున సాయంకాలాన ఇంటి గుమ్మాన్ని పరిశుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ఎవరి ఇల్లు అయితే శుభ్రతతో ఉండి సువాసనతో నిండి ఉంటుందో అలాంటి వారి ఇంట్లోకే లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరు కూడా వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. కాబట్టి ashadam amavasya రోజు సాయంకాలాన ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాలి. ashadam amavasya రోజున ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవటమే కాదు, సాయంకాలాన సంధ్యాదీపాన్ని తప్పకుండా వెలిగించాలి. తులసికోట దగ్గర కూడా సాయంకాలం సంధ్యాదీపాన్ని ashadam amavasya రోజు వెలిగించాలి. ఎందుకంటే తులసికోట విష్ణుమూర్తి లక్ష్మీదేవికి ఇష్టం. లక్ష్మీనారాయణుల స్వరూపంగా భావిస్తూ ఉంటాము. అలాంటి తులసి చెట్టుని ashadam amavasya రోజున దీపాన్ని వెలిగించి ధూపాన్ని సమర్పించి నైవేద్యాన్ని సమర్పించటం వల్ల సకల దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందగలుగుతారు. ముఖ్యంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహాన్ని కూడా పొందగలుగుతారు. అలానే ఈ ashadam amavasya రోజు నదికి వెళ్ళి స్నానం చేసే వీలు లేని వారు ఇంట్లోనే స్నానం చేసే నీటిలో 5 తులసి ఆకులను వేసుకొని, అలానే అందులో చిటికెడు పసుపుని వేసుకొని, దానితో పాటు ఒక్క గరికను వేసుకొని స్నానం చేయాలి. నమో నారాయణాయ నమః, లక్ష్మీదేవాయ నమః అనుకుంటూ ఈ స్నానాన్ని ఆచరించాలి. ఇలా చేయటం వల్ల మీ జీవితంలోని కష్టాలు తొలగిపోతాయి. దీనితో పాటు శక్తివంతమైన ఈ ashadam amavasya రోజున తులసి కోటను 11 సార్లు తాకాలి. అంటే 11 సార్లు తులసి చెట్టుని తాకుతూ లక్ష్మీనారాయణాయ నమః అనుకుంటూ మనసులో స్మరించుకోండి. ఈ శక్తివంతమైన ashadam amavasya రోజు ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి జాతకం అనేది మారిపోతుంది. అంటే ఎంతటి దరిద్ర జాతకులు అయినా రాజ్యం ఏలగలుగుతారు, రాజయోగం పడుతుంది.
అంతేకాదు, ఈ ashadam amavasya రోజున శుభప్రదమైన రంగు దుస్తులను ధరించాలి. దానితో పాటు సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. దాన ధర్మాలను చేయాలి. ఉత్తమమైన బ్రాహ్మణునికి ఏదైనా లోహానికి సంబంధించిన వస్తువులను దానంగా ఇవ్వాలి. పేదవారికి, నిరుపేదవారికి వీలైనంత సహాయం, మీకు ఏది తోస్తే అది సహాయంగా చేయాలి. అంటే డబ్బు దానం కానీ, వస్త్రదానం కానీ, లేదా అన్నదానం కానీ, ఇలా మీకు తోచినది వీలైనది దానంగా చేయండి. ఇలా దానం చేయటం వల్ల మీ జాతకంలోని దోషాలు తొలగిపోతాయి. ఎన్ని రకాల చెడు దోషాలు ఉన్నా, ఏ గ్రహాలు మీకు అనుకూలించకపోయినా ఆ దోషాల నుండి విముక్తిని పొందుతారు. ముఖ్యంగా కుజదోషం వంటి దోషాల నుండి కూడా విముక్తిని పొందుతారు. జాతకంలో గురుబలం అనేది పెరుగుతుంది. ఎవరి జాతకంలో అయితే గురుబలం అనేది పెరిగి అత్యంత అద్భుతంగా ఉంటారు. అంటే గురుబలం అయితే ఎవరి జాతకంలో ఎక్కువగా బలంగా ఉంటుందో అలాంటి వారు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. అలాంటి గురుబలం అనేది మీ జాతకంలో పెరుగుతుంది. గ్రహాలన్నీ మీకు అనుకూలిస్తాయి. కాబట్టి తప్పకుండా ఈ ashadam amavasya రోజున దాన ధర్మాలు చేయండి. దానితో పాటు దాన ధర్మాలతో పాటు శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోండి. అంటే ఆకుపచ్చ, ఎరుపు, పసుపు రంగు వంటి రంగు దుస్తులను వేసుకోండి. ashadam amavasya రోజు ఉదయాన్నే స్నానం చేసి అలాంటి రంగు దుస్తులను వేసుకొని, చేతి నిండా గాజులు వేసుకొని, చేతికి ఎర్రగా పండిన గోరింటాకు చేతులతో లక్ష్మీదేవి విష్ణుమూర్తిని పూజించి దీపధూప నైవేద్యాలను సమర్పించి విష్ణుమూర్తికి తులసి దళాలను సమర్పిస్తే గనక తప్పకుండా మీ యొక్క జన్మధన్యమవుతుంది. అదేవిధంగా మీ జాతకంలో ఉండే దోషాలు, ఆర్థిక సమస్యలు, కష్టాలు, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, గౌరవం లభిస్తుంది. ఎవరి చేతిలో అయితే డబ్బు నిలుస్తుందో, ఎవరి దగ్గర అయితే డబ్బు ఉంటుందో అలాంటి వారికే సమాజంలో మంచి కీర్తి, ప్రతిష్ట, గుర్తింపు లభిస్తాయి. అలా కీర్తి, ప్రతిష్ట, గుర్తింపు లభించాలి అంటే మర్చిపోకుండా ashadam amavasya రోజు ఈ విధంగా లక్ష్మీదేవి విష్ణుమూర్తిని పూజించండి. అదేవిధంగా ashadam amavasya రోజున మర్చిపోకుండా avuki idi ఒకటి pettandi. సహజంగా మన హిందూ ధర్మాల ప్రకారం గోమాతకి ప్రత్యేక స్థానం ఉంటుంది. కోటి దేవుళ్ళు గోమాతలో కొలువై ఉంటాయని మనం నమ్ముతూ ఉంటాము, శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. గోమాతను ఎంత పూజిస్తే అంతటి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది అని కూడా నమ్ముతూ ఉంటాము.
గోమాత అనుగ్రహం పొందటాని కోసమని మనం గోసేవను చేస్తూ ఉంటాము. అలా ఎవరైతే గోసేవను చేస్తూ ఉంటారో అలాంటి వారికి జీవితంలో పేదరికం రాదు అని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. గోసేవ అంటే సామాన్యమైనది కాదు. గోమాత అంటే భూమిపై వెలసిన లక్ష్మీదేవితో సమానం. ప్రతినిత్యము ఉదయం నిద్రలేవగానే గోమాతను చూస్తే, ముఖ్యంగా పాలిచ్చే గోమాతను చూస్తే అలాంటి వారికి జీవితంలో కష్టాలు ఉండవు, ఆర్థిక సమస్యలు ఉండవు, జాతక దోషాలు ఉండవు, ధనపరమైన సమస్యలు ఉండవు, జీవితంలో అన్నీ కలిసి వస్తాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో అద్భుత విజయాలను సాధిస్తారు. కుటుంబంలో ప్రేమ పెరుగుతుంది, దాంపత్య జీవితంలో కూడా బంధం బలపడుతుంది, ప్రేమ పెరుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అంతటి శక్తివంతమైనటువంటి గోమాత యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఈ శక్తివంతమైనటువంటి ashadam amavasya రోజున ఇది ఒక్కటి pettandi. అంతేకాదు, గోమాతను ఏ విధంగా పూజించినా సరే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గోమాత యొక్క పాలు కూడా ఎంతో శుభప్రదమైనటువంటివిగా పరిగణించబడతాయి. అవి ఆరోగ్యరీత్యా చూసుకున్నా, ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నా ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇస్తాయని శాస్త్రం, సైన్స్ కూడా చెబుతుంది. మనం దైవానికి నైవేద్యాన్ని చేసే సమయంలో అందులో ఆవు నెయ్యి, ఆవు పాలు ఉండే విధంగా చూసుకుంటాము. అలా ఆవు నెయ్యి, ఆవు పాలను వాడి మనం నైవేద్యాన్ని తయారు చేస్తే అది చాలా శ్రేష్టమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. దానిని దైవానికి సమర్పిస్తే దైవానుగ్రహం తప్పకుండా లభిస్తుంది అని కూడా నమ్ముతూ ఉంటాము. అలాంటి శక్తివంతమైనటువంటి గోమాతకి ఈ శక్తివంతమైన ashadam amavasya శుక్రవారం రోజున ఏది పెడితే మన జాతకం మారుతుందో తెలుసుకుందాం. జీవితంలో ఎప్పుడూ కష్టాలు ఉన్నాయి, ఆర్థికంగా కలిసి రావట్లేదు, విద్యా, ఉద్యోగ, వ్యాపార పరంగా సమస్యలు వస్తున్నాయి, పిల్లలు చెప్పిన మాట వినట్లేదు, మొండిగా ఉంటున్నారు, ఎవరైనా మనకు వ్యతిరేకంగానే ఉంటున్నారు, అనుకూలంగా ఉండట్లేదు అని భావించేవారు శక్తివంతమైన ఈ ashadam amavasya రోజు మర్చిపోకుండా గోసేవ చేసుకోండి. అంటే గోమాతకి కనీసం చెంబుడు నీరుతో కాళ్ళని అంటే పాదాలను కడిగి పసుపు కుంకుమను పెట్టినా ఎంతో మోక్షం లభిస్తుంది. అంతేకాదు, గోమాత యొక్క అంటే తోక ఉంటుంది కదా, ఆ తోకని తాకి గోమాతను నమస్కరించుకుంటే గనక మీకు ఉండే దోషాలు తొలగిపోతాయి, లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. మనం సహజంగా మామూలు రోజుల్లో గోమాతను పూజిస్తేనే ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. అలాంటిది ఈ ప్రత్యేకమైన ashadam amavasya రోజున గోమాతను పూజించటం వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
గోసేవ అంటే మాధవ సేవ చేసినంత పుణ్యం కలుగుతుంది. ఒక్క గోమాతలోనే కోటి దేవుళ్ళు కొలువై ఉంటాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒక్క గోమాతను పూజించటం వల్ల కోటి దేవుళ్లను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది అని కూడా శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. అలాంటి గోమాతకి ఈ యొక్క amavasya roju idi పెట్టటం వల్ల జాతకంలో ఉండే దోషాలే కాదు, సమస్త పాపాలు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందుతాము. పాపాలు, దోషాలు, దరిద్రాలు తొలగిపోతాయి. ఐశ్వర్యం, అదృష్టం కలిసి వస్తుంది. ఆనందకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఇక ఏది పెట్టాలి అంటే గనక గోమాతకి మర్చిపోకుండా ఏదైనా తీపి పదార్థాన్ని అంటే బెల్లంతో తయారు చేసిన అన్నం వండి ఆ అన్నాన్ని ఈ amavasya రోజున గోమాతకి సమర్పించండి. అంటే బెల్లం అన్నం పాయసం అంటూ ఉంటాం కదా, దానిని గోమాతకి తినిపించండి. అలా చేయటం వల్ల జాతకంలోని అన్ని దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు లక్ష్మీదేవి కటాక్షం సులువుగా లభిస్తుంది. దానివల్ల ధనానికి సంబంధించిన సమస్యలు అనేవి రానే రావు. అలానే నానబెట్టిన ధాన్యాలను గోమాతకి తినిపించండి. ఇక అంతేకాదు, amavasya కంటే ఒక్కరోజు ముందు అంటే మనం గురువారం రోజు రాత్రి సమయాలలో ఒక బౌల్లో ఉప్పుని తీసుకొని దానిని సోఫా కింద కానీ బీరువా కింద కానీ పెట్టేయాలి. అలానే ఒక తలుపు అంటే తలుపు చాటుకైనా పెట్టవచ్చు. అంటే కొద్దిగా రహస్యంగా ఉండే ప్రదేశంలో ఉప్పుని పెట్టాలి. అలా amavasya కంటే ఒక్కరోజు ముందు రాత్రి ఉప్పుని పెట్టేసి amavasya రోజు ఆ ఉప్పుని తీసి ఏదైనా ఒక ప్లేట్లో వేసి ఆ ఉప్పుని గోమాతకి తినిపించండి. అలా పెడితే గనుక ఇంట్లో ఉండే దరిద్రం అంతా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం చాలా సులువుగా లభిస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఇలా మర్చిపోకుండా గోమాతకి వీటిలో ఏ ఒక్కటైనా pettandi. ఇవేవి మీకు అందుబాటులో లేవు, పెట్టలేరు అంటే గనక కనీసం ఏదైనా ఒక్క ఫ్రూట్ అయిన బనానా, యాపిల్ ఇలాంటి ఏవైనా పండ్లను కూడా పెట్టవచ్చు. ఇవి పెట్టినా సరే లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా లభిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా ఈ శక్తివంతమైన amavasya రోజు గోమాతకి ఏది పెట్టాలి అని. ఇది పెట్టడం వల్ల తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. జీవితంలో ధనపరమైన సమస్యలు తొలగిపోతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో అద్భుత విజయాలు కలుగుతాయి. సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. జాతకంలో దోషాలు తొలగిపోతాయి. కాబట్టి మర్చిపోకుండా ఈ శక్తివంతమైన ashadam amavasya శుక్రవారం రోజున గోమాతకి ఇవి pettandi. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.